క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి, స్నేహ సంబంధాలు పెంపొందించుకోవడం కోసం ఎంతగానో ఉపయోగపడతాయని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. రామాయంపేట మున్సిపల్ పట్టణంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి నేటి వరకు సుమారు పదకొండు రోజులు క్రీడలు నిర్వహించారు. ఎంహెచ్ఆర్, ఎంఆర్ఆర్ క్రికెట్ పోటీలు నిర్వహించారు. మొదటి బహుమతి KKR టీం గెలుపొందగా రెండవ బహుమతి NRT వారియర్స్ గెలుపొందడం జరిగింది. మొదటి బహుమతి లక్ష రూపాయల నగదుతో పాటు ట్రోఫీ, రెండవ బహుమతి యాభై వేల నగదుతో పాటు ట్రోఫీలను గెలుపొందిన జట్లకు మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజులు మాట్లాడుతూ యువకులు క్రీడలపై మొగ్గు చూపాలని, క్రీడలు స్నేహ సంబంధాలు పెంపొందించుకోవడానికి, మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని, క్రీడలతో పాటు గ్రామాల అభివృద్ధికి యువత ముందుండాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మాజీ జెడ్పీటీసీ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సరాఫ్ యాదగిరి, మాజీ municipal councillor Gajawada Nagaraju, block Congress అధ్యక్షులు రమేష్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
And at the same time, losers too. Losers and runners, never be discouraged. Try again and again until you achieve what you want. Never give up. Failures are not failures. Failures are beginning of success. Quitter never wins, winner never quits. That's what I believe. And at the same time, I congratulate once again organizers for making this event mega success. Especially Mister Mallesh Anna Garu, Uma Mahesh Garu, Ramki Garu, Nagaraj Garu, Satish Garu. I once again congratulate everyone and thank you for giving me this opportunity to be on this dais and to participate in this pleasant occasion. Thank you very much.
ఎనిమిది జట్లకు మరియు రామాయంపేట పట్టణంలో ఈ యొక్క ప్రోగ్రాం పాల్గొన్న యువతకు మరియు ముందుగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు మరియు మా యొక్క కుటుంబ సభ్యులు కాంగ్రెస్ నాయకులకు మరియు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసిన అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తున్నా. ఎందుకంటే ఈ యొక్క ఆట ఈ గ్రౌండ్కే అందం తెచ్చింది అనేది నిదర్శనం ఈరోజు కనబడ్డది. ఈ యొక్క గ్రౌండ్ విషయంలో కూడా మనము పెద్దలు పెద్దలు హనుమంతన్న గారికి చెప్పడం జరిగింది. సానుకూలంగా స్పందించి ఎలక్షన్ తర్వాత కూడా దీనికి అభివృద్ధి పనులకు ఫండింగ్ ఫిక్స్ చేద్దామని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఇదే క్రేజీతో ప్రతి సంవత్సరం ఇంకా గొప్పగా గౌర్ గ్రౌండ్లో ఏదైతే అభివృద్ధి చెందుతున్నామో మన యువత కూడా అదే విధంగా ముందుకొచ్చి పార్టిసిపేట్ చేసి ఈ యొక్క మానసికంగా అన్ని విధాలుగా హెల్త్ పరంగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన క్రీడలు ఎంతో అవసరం కాబట్టి దీన్ని సహకరించి ఈ యొక్క నిర్వాహకులు నిర్వాహకులు ఇదే ఉత్సాహంతో ఇంకా ముందుకు నడిపారని చెప్పి కోరడం జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.